హలో,
ఏంట్రా కాలేజీలో మా వాడిని కొట్టి పెద్ద మగాల్లా ఫీల్ అవుతున్నావు?
వాడిని కొట్టి నేను మొగాడిని కాలేదురా, నేను మొగాడిని కాబట్టే వాడిని కొట్టా.
అయితే ఓ ప్లేస్ చెప్తా, దమ్ముంటే ఇక్కడికి రారా.
వస్తున్నా.
రేయ్, వాడు వస్తున్నాడు.
రే, నేను ఒక్కసారి చెప్తా, రెండుసార్లు చెప్తా, మూడోసారి చెప్పను. రండ్రా. రేయ్, మీరు ర్యాగింగ్ చేసేటప్పుడు మీకు ఆనందంగా ఉంటుందేమో, నాకు మాత్రం కోపమో రేంజ్లో వస్తుంది. అయినా నేను మీకు ఒకసారి కూల్గా చెప్పా, రెండోసారి కూడా చెప్పా, మూడోసారి చెప్పనని మీకు కూడా తెలుసు. అది తెలిసి కూడా భయపడతానని బెదిరిపోతానని ఫోన్ చేసి లొకేషన్ చెప్పి నన్ను ఇక్కడికి పిలిచి మరీ కొట్టించుకున్నారు కదరా. ఇంకోసారి ఇది రిపీట్ అయిందనుకో, వైఫైలా మీ మీద వాలిపోయి మరీ వాయించేస్తాను నా కొడకొల్లారా. సతీ కాఫీ.
తెస్తున్నానండి. బాబు గారు
వీడొకడు దేని కాఫీ కపతలేలో తెలీదు.
ఏంట్రా ఏమైంది? మణి, అయ్యో మణి, ఏమైంది నాన్న? ఈ దెబ్బలేంటి? ఏమైందిరా?
అమ్మా ఏం కాలేదమ్మా, నువ్వు కూర్చో. ఏం లేదు, బైక్ స్కిడ్ అయ్యి వచ్చేటప్పుడు అలా పడి తలకి చిన్నగా.
ఏం కాలేదంటావేంట్రా? ఏ సతీ, వెళ్ళి త్వరగా ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకురా.
రేయ్ ఏం కాదమ్మా, టెన్షన్ పడకు అమ్మా, చిన్న దెబ్బేగా.
అయ్యో సతీ, త్వరగా రా.
వస్తున్నాడు అమ్మగారు.
ఎంత రక్తం!
డాడీయా?
ఒరే, కాలేజీకి వెళ్తున్నావా?
వెళ్తున్నాను డాడీ.
బాగా చదువుకుంటున్నావా?
చదువుకుంటున్నా daddy.
Good, keep up.
Okay daddy.
Janaki.
వస్తున్నానండి, జాగ్రత్త.
అలాగే అమ్మా.
బాబు గారు, నిజంగా మీ బైక్ స్కిడ్ అయిందా?
రేయ్,
అదేం కాదు, నాకు తెలుసులేండి, మీరు ఎవరినో నాలుగు పీకుంటారు.
నిన్ను పీకక ముందే అది అక్కడ పెట్టి దొబ్బేయ్.
నా కిచెన్లో పనుంది.
ఎలా?
అబ్బో, వీడేం లెక్చరర్రా బాబు.
ఏమైనా బయటకు వచ్చేటప్పుడు బాగుంటుందిరా.
వీడికి ఆ గంటరానే కరెక్ట్ రా. అబ్బా, చాలా చిరాగ్గా ఉందిరా.
ఏమైందిరా?
ఒకటే హెడ్ఏక్. ఏం చేద్దాం చెప్పండి రా.
అవునా? Coffee?
Yes.
Okay,
Excuse me. Hi.
Hi.
మరి అది కాఫీకి వస్తారా?
ఏంటి?
మీరు రెడీ?
మేము అక్కడికి వెళ్తున్నాం.
అయితే నేను మీతో వస్తా.
సరే పదండి.
Thank you. మీరు చూస్తూ ఉండండి, మేమిద్దరం అలా వెళ్ళొస్తాం.
ఆహా,
ఓకే.
చూస్తా ఉంటానికి ఇదైనా న్యూస్ పేపరా?
నువ్వు ఆగు. ఒరేయ్, ఎక్కడికి వెళ్తున్నారా?
ఈ రెస్టారెంట్ అమ్ముతున్నారంట, కొందామని.
అదేంట్రా అమ్మాయి అడగగానే అలా ఒప్పేసుకున్నావు?
మనం ఎక్కడ తగ్గకూడదురా. ఒకవేళ నేను ఓకే అనలేదనుకో, తను మనల్ని పిలుస్తుంది.
పిలిస్తే
ఈరోజు కాఫీ బిల్ తను పే చేస్తుంది, రేపు లంచ్కి పిలిచి మనల్ని పే చేయమంటుంది. అక్కడి నుంచి స్టార్ట్ అవుద్దిరా మనకి రెస్టారెంట్లు, సినిమా హాళ్ళు, షాపింగ్లు, గిఫ్ట్లు, కాఫీ షాప్లు, పార్టీలు అంటూ మొత్తానికి మనలో మొబైల్ ఏటీఎంలా మార్చేస్తారా మావా.
అబ్బో,
జీవితం సంకనాకిపోద్ది.
అదిరా వచ్చారు వచ్చారా?
రే రే,
పోనీ నేను బిల్ కడతాను, నాతో తిరుగుతారా? బిల్స్ కడితే ఎవరూ ఎవరితోనూ తిరగరు. ఇష్టమనేది ఉంటేనే తిరుగుతారు.
అంటే
నీ క్యారెక్టర్ ఇష్టపడ్డాను కాబట్టే నిన్ను పిలిచాను.
ఈరోజు ఇష్టం, రేపు ఫ్రెండ్షిప్, ఎల్లుండి ప్రేమ, ఇలాంటివన్నీ నాకు నచ్చవు.
ఏ అది తప్ప?
మనం కాలేజ్కి పుస్తకాలతో వచ్చేది చదువుకోవడానికి, పెళ్లి చూపులకు కాదు.
బాగా చదువుకున్న తర్వాత కూడా ఒక మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేసుకోవాల్సిందే కదా. అలాంటి మంచి అబ్బాయి ఇప్పుడే కనపడితే?
Order please sir.
సరే సరే, ముందేం కావాలో ఆర్డర్ ఇవ్వండి.
Coffee.
Okay sir.
One cold coffee.
Okay ma'am.
నాకు కావాల్సింది నువ్వేరా.
హలో, ఏంటి?
Just coffee.
Bed coffee.
Bed coffee ఏంట్రా తింగరదవా? ఎప్పుడైనా రెస్టారెంట్కి వచ్చిన మొహమేనా అనేది? ఇక్కడ బెడ్ కాఫీ దొరకదు సార్.
వాళ్ళు చెప్పిన కాఫీలన్నీ ఒక కప్పులో పోసుకుంటా.
వాటితో ఏం చేస్తావురా?
ఏంట్రా సూపర్ రా, బాగుంటది.
ఏంట్రా ఇడు?
ఏ అలా చూడకే వీక్ అయిపోతాం.
రేయ్, అది నాదిరా.
కప్పు మూసుకుందా?
ఓకే, వెళ్దామా?
లే.
సారీ.
కూర్చోండి, ఇది చాలా కాన్ఫిడెన్షియల్.
అన్నా, వాడికి తెలిసిపోయింది.
అవునరా, వాడికి మన గురించి తెలిసిపోయినట్టుంది. మనం చాలా జాగ్రత్తగా డీల్ చేయాలి. లా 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 లా.
ఈ వర్క్ మొత్తం కంప్లీట్ చేయాలి. నీకేమైనా డౌట్స్ వస్తే డాడీని అడుగు. ఓకే?
ఓకే అమ్మా.
హాయ్ పాపా, how are you? ఏం చెల్లమ్మా, బాగున్నావా?
ఏంటన్నయ్య ఈ మధ్య ఇంటికి రావడం మానేశావు?
చెప్పలేనంత పనమ్మా, కొత్త బిజినెస్ కదా, ఫుల్ బిజీ. బావగారు, మన కొత్త బిజినెస్ పెద్ద సక్సెస్ అయినందుకు కంగ్రాచులేషన్స్. ఇందండి, తీసుకోండి.
మీ అన్నయ్యకి భోజనం రెడీ చేయి.
అలాగే. నువ్వు రాస్తూ ఉండు.
ఏంటి బావగారు చాలా సీరియస్గా ఉన్నారు?
మన కంపెనీ పేరు చెప్పుకుని నువ్వు చేస్తున్న ఇల్లీగల్ పనులు నాకు నచ్చట్లేదు. నువ్వు చేస్తున్న ప్రతి నాన్ సెన్స్ డీటెయిల్స్ నా దగ్గర ఉన్నాయి.
అయితే తెలిసిపోయిందనమాట. నేనే అనవసరంగా టెన్షన్ పడుతున్నాను, ఎలా చెప్పాలా అని.
డాడీ, ఈ లెక్క ఎలా చేయాలి?
ఓహో, ఇదా? దీన్ని మైనస్ అంటారమ్మా. మనకు అవసరం లేని దేన్నైనా తీసేయొచ్చు.
ఏమండి, మీకు అన్నయ్యకి ఫుడ్ రెడీ, రండి కలిసి భోంచేద్దాం.
చెల్లెమ్మా, మీ ఆయనకి బెండకాయ కూర చేసి పెట్టు. లెక్కల్లో చాలా వీక్గా ఉన్నాడు.
లెక్కలంటే ఈ బుక్కుల్లో లెక్కలు కావు బావా, ఎదుటి మనిషిని అంచనా వేయడంలో.
అవును, నీ విషయంలో నా అంచనా తప్పింది. అందుకే నీ అకౌంట్లన్నీ క్లోజ్ చేస్తున్నాను. Get out. ఇంకెప్పుడు నాకు కనిపించకు.
సూపర్.